అని ఈసారి ఏపీలో ఎవరు అవుతారు సీఎం?
చంద్రబాబు నాయుడు అంటే కూటమి అనేసి నా అభిప్రాయం చెప్తా ఉన్నాను. బట్ ఎందుకంటే మెజారిటీ పీపుల్స్ అనేది ఎక్కువ దాని మీద ఉన్నారు. ఇప్పుడు ysrcp పార్టీ అనేది కూడా ఓన్లీ నా పథకాలు తప్ప ఇంకా ఏం అభివృద్ధి అనేది లేదు కాబట్టి సో మెజారిటీ ఇప్పుడు అసహనం అనేది వ్యక్తపరుస్తున్నారు జనాభా కూడా. సో అంటే నేను చెప్పేది అంటే ఆ ఉద్దేశం అంటే విలేజెస్ సైడ్ అంతా రూరల్ పీపుల్స్ అందరూ కలిపి ఆ పథకాలు ఆలోచిస్తారు. బట్ జాబ్ చేసే వాళ్ళు కానీ ఇట్లా ఇలాంటి వాళ్ళందరూ కూడా కామన్గా ఆలోచించేది ఏంటి, అభివృద్ధి ఆలోచిస్తారు. సో అభివృద్ధి అనేది అంత నాకు తెలిసి అంత అభివృద్ధి అనేది ఏం జరగలేదు. సో అందుకోసం ఈసారి చంద్రబాబు నాయుడు వస్తే బెటర్.
అభివృద్ధి చేసామంటున్నారు కదా వైసీపీ వాళ్ళు.
ఏం అభివృద్ధి చేస్తారు నాకు తెలిసి అయితే ఎక్కడా కనిపించలేదు. సో ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతిలోనే చూస్తే కానీ మనకు అభివృద్ధి ఎక్కడా కనిపించలేదు.
ఎన్ని సీట్లు వస్తాయి కూటమికి?
కూటమికి 130 వస్తాయి.
130. సీఎంగా ఎవరో బెటర్, చంద్రబాబు నాయుడు లేదంటే పవన్ కళ్యాణ్?
సో చంద్రబాబు నాయుడే బెటర్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా ఇంతవరకు ఎక్కడ అంటే అన్ని సీట్స్ లేవు కాబట్టి మేబీ అంత ఇది ఉన్నది ఉండదు. సో చంద్రబాబు నాయుడే ఉంటాడు.
తిరుపతిలో వైసీపీ janasena ఏ పార్టీ విన్ అవుతుంది?
janasena.